బొంబాయి రవ్వతో kesari మనం చాలాసార్లు చేస్తూ ఉంటాం కదండి. అయితే ఎప్పట్లాగా కాకుండా ఇలా పాలు వేసి పాల kesari చేయండి. దీని రుచి చాలా బాగుంటుంది. చాలా తక్కువ సమయంలోనే ఎంతో రుచిగా చేసుకునే ఈ పాల kesari పండుగ సమయాల్లో, ప్రత్యేకమైన రోజుల్లో చాలా బాగుంటుంది. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాల కేసరిని చేసుకోవటం కోసం స్టవ్ పైన ప్యాన్లోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. దీనిలో ఒక 10 వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని వీటిల్ని సన్నని మంట మీద కొద్దిగా వేగనివ్వండి. తర్వాత ఒక 10 నుండి 15 కిస్మిస్ కూడా వేసుకుని ఈ మొత్తాన్ని కూడా రంగు మారేంత వరకు నిదానంగా వేయించి ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. మీరు కావాలంటే దీనిలో బాదం కూడా వేసి వేయించుకోవచ్చు. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక అరకప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. మీరు కావాలంటే ఇంకో స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు ఈ స్వీట్ రుచి అంత బాగుంటుంది. ఇలా వేసుకుని సన్నని మంట మీద ఈ రవ్వను నిదానంగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ రవ్వ మనకు ఇలా రంగు మారేటప్పటికీ దీని నుండి మంచి వాసన కూడా రావటం మొదలవుతుందండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఒక కప్పున్నర పాలను వేసుకోవాలి. అరకప్పు రవ్వకు కప్పున్నర పాలు వేసుకుంటున్నామండి. ఈ పాలు వచ్చేసి మనం పచ్చి పాలైనా కాచిన పాలైనా ఏ పాలైనా కూడా వేసుకోవచ్చు. స్టవ్ను ఇలాగే సన్నని మంట మీద ఉంచుకుని ఒకసారి ఈ రవ్వ మొత్తం పాలల్లో కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పాలు ఎగిరేంత వరకు కూడా ఇలాగే ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి ఒకసారి రవ్వ మొత్తాన్ని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ మొత్తాన్ని కూడా మనం ఇలా సన్నని మంట మీద పెట్టుకునే చేసుకుంటామండి. ఇలా పూర్తిగా మనకు పాలు ఎగిరిపోయిన తర్వాత దీనిలోకి ఒక 3/4 కప్పు పంచదారను వేసుకోవాలి. నేను ఇక్కడ పంచదార వేసే క్లిప్ మిస్ అయిందండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత రవ్వ మనకు మరొకసారి పలచబడుతుంది. ఇలా పంచదార వేసుకున్న తర్వాత రవ్వ మనకు కాస్త అక్కడక్కడ ఉండలుగా కట్టేస్తూ ఉంటుంది. అలా లేకుండా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు తీపిని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే పంచదారను ఇంకాస్త పెంచి కూడా వేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి కొద్దిగా ఒక చిటికెడంత వరకు ఉప్పు, కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోండి. కుంకుమ పువ్వు అందుబాటులో లేకపోతే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి సన్నని మంట మీద మొత్తం ఎగిరి దగ్గర పడేంత వరకు కూడా అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్వీట్ ఇలా దగ్గర పడిన తర్వాత దీనిలోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. అంతేనండి, ఎటువంటి రంగులు వాడకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో రుచిగా ఉండే పాలకేసరి మనకు తయారైపోతుంది. మరి ఈసారి ఎప్పుడైనా రవ్వ kesari చేయాలనుకున్నప్పుడు ఎప్పట్లాగా కాకుండా ఇలా పాలు వేసి పాల kesari చేసి చూడండి. దీని రుచి ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ పాల kesari తయారీ విధానం మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.